అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఉదయం లేవగానే నేను కిందకి వెళ్ళి కొంచెం పువ్వులు గట్రా ఉంటాయి కదా మొక్కలకి, అంటే నేను లెగిసినప్పటికీ ఏరేస్తారులేండి, కానీ అక్కడక్కడ ఉంటాయి కదా, వాటిని ఏరుకొని కొంచెం గుమ్మం కిందన ఉంది దాన్ని కడిగేసి ముగ్గు గట్ట పెట్టుకొని వచ్చినప్పటికీ ఇంట్లో వాళ్ళందరూ లెగిసిపోయారు. వాటిలో అయితే బిసన్లు ఇవన్నీ కూడా కొంచెం బాగోలేదు కదా, ఇవన్నీ కూడా నీట్గా పరుచుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ నేను స్నానంకి వెళ్ళిపోయాను అనుకోండి, దీపం పెట్టడానికి అయితే డైరెక్ట్గా వెళ్ళిపోతాను. మరి ఇంకా వీటిని ముట్టి మళ్ళీ చేయడం అయితే నాకు అవ్వదు. అందుకని ముందుగుండానే ఇవన్నీ చేసుకుంటే మళ్ళీ ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవచ్చండి. లేకపోతే ఈ పని ఉండిపోయిందే అని మనసులో అదే ఉంటుంది నాకు. అందుకని వీటన్నిటిని కూడా నీట్గా పరుచుకుంటున్నాను. సోఫా అయితే మరి అనకండి బాబు, అన్నీ దాని మీద ఉంచుతారు. అంటే రిమోట్లని ఇవని అవన్నీ కూడా నాకైతే అలా అస్సలు నచ్చదు. బట్టలు కూడా దానిపైనే వేసాడు మా బాబు అయితే. తీయమని ఎంత చెప్పినా సరే వాడు ఎన్నిసార్లు చెప్పినా వాడైతే ఈ పని మాత్రం మానండి బాబు, ఎన్నిసార్లు చెప్పినా సరే. మరి ఏం చేస్తాంలే అని నేను ఊరుకుంటున్నాను. అయితే వీటన్నిటిని నేను తీసాక నీట్గా ఇల్లు గుమ్మలన్నీ తుడుచుకుంటున్నాను. తుడుచుకున్నాక స్నానం చేసి దీపారాధన అయితే అయిపోయిందండి. దీపం పెట్టేది కూడా నేను చూపించట్లేదు, పెట్టిన తర్వాతే చూపిస్తున్నాను. ఎందుకంటే ఎవరైనా ఇంట్లో ఉన్నారనుకో, నేను పెడుతున్నప్పుడు వీడియో తీయండి అని అంటే తీస్తారు మా బాబు కానీ మా వారు కానీ. వాళ్ళు ఎవరు లేని టైంలో పెట్టారు అనుకో, మరి నేనే వీడియో తీయాలి అని అంటే నాకు మనసు అంతా వీడియో దిక్కు వెళ్ళిపోద్దండి. పూజ చేసే వైపు మరి అయితే నాకు ఉండదు. అందుకనే మరి ఇంకా నేను తీసుకొని ఎవరైనా ఉంటేనే తీస్తారు, లేకపోతే నేను తీయను. పూజ అంతా అయిపోయినాక తీసి పెడుతున్నాను. క్లిప్ అనేది చిన్న క్లిప్పే తీసాను, మామూలుగా నార్మల్గా పూజ చేసుకున్నాను. శుక్రవారము మంగళవారము శనివారం అయితేనే కొంచెం దీనిగా చేసుకుంటాం కదా, అలాగనే మామూలుగా చేసుకున్న డైలీ దీపారాధన కదా మామూలుగా చేసుకున్నాను. అయితే చేసుకున్నాక ఇంట్లో అయితే గిన్నెలు ముందుగుండా దోముకుని రాత్రి అన్ని దోముకొని ఉంచుకున్నాం కదండి, ఆ గిన్నెలను అయితే బాగా ఆరిపోయి వీటిని అయితే ఎక్కడ అక్కడ పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ ఇప్పుడు టిఫిన్లు చేశాను. ఆ టిఫిన్లు పడే గిన్నెలు అవన్నీ ఉంటాయి, తోముకొని అవన్నీ వేస్తే మళ్ళీ ఆ గిన్నెల ట్రే అనేది నిండిపోద్ది కదా, అందుకే ఎక్కడక్కడ నీట్గా సర్దుకుంటున్నాను. మళ్ళీ ఇప్పుడు వంట చేసేటప్పుడు మనకి ఎతుక్కో అవసరం అయితే ఉండదు కదా, ఇవన్నీ ఎక్కడక్కడ పెట్టేసుకుంటే ఈజీగా అయితే వంట కూడా స్టార్ట్ చేయాలండి. ఈరోజు వేరంగా వంట చేసేస్తున్నాం. ఎందుకంటే జాకెట్లు ఉన్నాయి కుట్టడానికి, వాళ్ళు చాలా రోజులు అయ్యింది ఇచ్చి, ఇప్పటికే కుట్టలేదు. అడుగుతారు కదండి, బాగోదు. ఇప్పటికే ఒకసారి అడిగారు, నాకైతే అది అలా ఉంది. తొలైతే శుభ్రంగా కుట్టేసి ఇచ్చేదాన్ని అండి, టైం అంటే టైంకి ఇచ్చేదాన్ని. కొంచెం ఇప్పుడు కుట్టలేకపోతున్నాను, ఇక నుంచి అయితే కుట్టడానికి ట్రై చేయాలి. అంటే మరీ హెవీగా తీసుకోవట్లేదు, పాత వాళ్ళే ఇచ్చిన వాళ్ళు తీసుకుంటున్నాను. అది వీడియో అనేది నేను అంటే అదే క్లారిటీగా అయితే చెప్పలేకపోతున్నానండి. ఎందుకంటే ఆ స్టిచ్చింగ్ చూపిస్తే అదే అవన్నీ కొలతలు అవన్నీ చూపించి చేయాలనుకుంటున్నాను. కానీ మా వారు ఏమన్నారంటే దానికి అలా చూపించకూడదు, వ్లాగ్ అని చెప్పావు కదా, నార్మల్గా ఎలా కుడుతున్నావో ఏంటో అవి చెప్పి, కానీ అంతేగాని నీ ఛానల్లో స్టిచ్చింగ్వి అంటే కొలతలు అవన్నీ క్లారిటీ చెప్పావనుకో మళ్ళీ అవి ఇవి కన్ఫ్యూజన్ అయిపోద్ది, నువ్వు ఎప్పుడు ఎలా పెడుతున్నావో అలాగే చేసుకో అంటే చూపించమన్నారు. కానీ క్లారిటీగా అయితే చూపించలేకపోతున్నానండి. అందుకే అంటే యూట్యూబ్ అనేది కరెక్ట్గా ఇది అవ్వదు అంట కదా, ఓన్లీ స్టిచ్చింగ్ ఇప్పుడు అదే స్టిచ్చింగ్ చేశాను అనుకోండి, ఓన్లీ దాని వీడియోల కోసమని వేరే ఛానల్ పెట్టుకొని దానికోసమే చెప్పాలి అని చెప్పారు. ముందే నేను అలాగే అనుకున్నాను. కానీ మా వారు ఏమన్నారంటే వద్దులే వ్లాగ్స్ అని పెట్టేసుకో, ఇంట్లో నువ్వు చేసే పనులు అవన్నీ ఉంటాయి కదా, వాటిని కూడా తీసి పెడితే చాలా బాగుంటాయి అని మా వారు చెప్పారండి. ఇంకెందుకులానని నా స్టిచ్చింగ్ కుడుతున్నాను బ్లౌజులు అయితే, పాత వాళ్ళవి గట్రా అయితే. అంటే అప్పుడైతే ఇంకా బాగా కుట్టేదాన్నండి, అప్పుడు కానీ ఇప్పుడు కొంచెం తగ్గించాను, కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల తగ్గించాను. ఇప్పుడైతే నేను ఇక్కడ మాట్లాడుతున్న పప్పు వంట అయితే స్టార్ట్ చేశానండి. అన్నము వండేసాను. ఇది ఏంటంటే మినప్పప్పు అండి వండుతున్నాను. మీకు ఎవరికైనా ఈ మినప్పప్పు వండేది తెలుసా మీకు? నేనైతే ఇలా పప్పు అంటే చారు అదే చింతపండు రసం వేసుకొని చేసుకుంటున్నాను. లైట్గా వేపుకున్నాను పప్పు, వేపుకొని మళ్ళీ కడుక్కున్నానండి. దాంట్లో రాయిలు గట్రా ఏమైనా ఉంటాయేమోనన్నా కడుక్కొని పొయ్యి మీద పెట్టి ఉడికి పెట్టుకున్నాను. దాంట్లో టమాటాలు వేసుకొని దాంట్లో చింతపండు రసం వేసుకొని ఉప్పు కారం పసుపు అవన్నీ వేసుకొని మరగపెట్టుకుంటున్నాను. అలాగే వేపుకోవడం వల్ల ఏంటంటే దీనికి బంకలా ఉంటుందండి మామూలుగా వండిస్తే. అలా కాకుండా ఇలా వేపుకున్నాం అనుకో బంక అనేది ఉండదు. ఆ బంక అంటే జిగురుగా తెమ్మడిగా అనిపిస్తుంది. అలా కాకుండా ఇలా చింతపండు వేసుకున్నాం అనుకో మామూలు పప్పుచారు చేస్తాం కదా అలాగే ఉంటుందండి చింతపండు రసం వేసుకుంటే. అలా వేసుకొని మరిగిపోయిన తర్వాత ఇలా పోపు పెట్టుకోవడమే. ఉల్లిపాయ ముక్కలు మిరపకాయ ముక్కలు ఇవన్నీ వేసుకొని పోపు పెట్టేసుకుంటే పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. ఆల్రెడీ అయితే బంగాళదుంప కర్రీ అయితే అదే బంగాళదుంప అయితే వేపేసాను. అది మరి చూపించట్లేదు, వీడియో అనేది లెంత్ అయిపోద్ది కదా అందుకని. ఇలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ పప్పు. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. బంకలా కాకుండా చాలా బాగుంటుంది. సాయి మినపప్పు కదా, మినప గుళ్ళతో కూడా చేసుకోవచ్చు. కాకపోతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేపుకోవాలి కొంచెం కలర్ మారేంత వరకు. అలాగని మార్చకూడదు. ఈలోపు అయితే బట్టలు గట్రా అన్నీ ఉతికేసి మేడపైన వేసాను. ఇప్పుడైతే బట్టలు అవన్నీ ఉతికాను కదండి, కొంచెం బట్టలు గట్రా తడిసిపోయి అందుకని మళ్ళీ డ్రెస్ మార్చుకొని శుభ్రంగా ఇప్పుడైతే బ్లౌజ్ అయితే కట్ చేసుకుంటున్నాను. అందుకే చెప్తున్నాను కదండి క్లారిటీ అయితే నేను చూపించట్లేదు, మామూలుగా నేను కుట్టేది అవన్నీ కూడా మామూలుగా అయితే చూపిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అనేది నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుందండి.
ఇప్పుడైతే ఆ జాకెట్ని మెజర్మెంట్స్ చూసుకొని కొలుచుకొని ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని కుట్టుకుంటున్నాను. ఇది టైలరింగ్ అనేది నేను ముందులోనే నేర్చుకున్నాను, అంటే చిన్నప్పుడు కాదు, అదే పెళ్ళికి ముందు కాదు, పెళ్ళి అయిన తర్వాతే నేర్చుకున్నాను. అంటే పెళ్ళైన 1 ఇయర్ తర్వాత నేర్చుకున్నానండి టైలరింగ్ అనేది. కానీ స్కూల్ యూనిఫామ్స్ అన్నీ కుట్టేదాన్ని. నాకు అంటే టెండర్ వచ్చేది స్కూల్ యూనిఫామ్స్ అప్పుడు, గవర్నమెంట్ స్కూల్ యూనిఫామ్స్ అవన్నీ ఉండేవి కదా, వాటి క్లాత్ అయితే మనకి ఇచ్చేవాళ్ళు, వాటిని అయితే కుట్టేదాన్ని. అవన్నీ కూడా వచ్చండి కుట్టడం. అంటే కటింగు మగవాళ్ళ ప్యాంట్లు షర్ట్లు అవి కూడా కుడతాను, కటింగ్ అయితే రాదు. కానీ అప్పుడు కటింగ్ అతను ఉండేవాళ్ళు అనమాట. అవన్నీ కట్ చేసి మనకి ఇచ్చిస్తే వాటి నుంచి కుట్టుకొని ఇచ్చి వాళ్ళకి స్కూల్ వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు అనేది మన అకౌంట్లో అనేది బిల్ వేసేవాళ్ళు. అప్పుడు ఆ వర్క్ కూడా చేసేదాన్ని అండి. అలాగే బ్లౌజులు కూడా చాలా ఎక్కువ కుట్టేదాన్ని. అయితే కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల చెప్తున్నాను కదా, మాట మాటకని ఏమనుకోకండి. అయితే ఇవన్నీ అవడం వల్ల నేనైతే ఇప్పుడైతే కొంచెం తగ్గించాను, కానీ మరీ అంత కాదు, మామూలుగా అయితే వస్తున్నాయి, తీసుకుంటున్నాను, కుడుతున్నాను. నా టైం ఉంటే కుడుతున్నాను, అలాగని ఎక్కువగా తీసుకోవట్లేదు టైలరింగ్. ఇవైతే కుట్టేసి శుభ్రంగా ఇప్పుడు వాళ్ళకి ఇచ్చేస్తున్నానండి. ఒక అరగంటలో అయిపోయిందండి కటింగు, ఒక పావు గంటలో అయిపోయింది. కుట్టడం అనేది నాది ఎలాగా మోటరే కదా, అరగంటలో బ్లౌజ్ అనేది అయిపోయింది. కాకపోతే చేతి పని అనేది చేయడానికి ఒక పావు గంట అయితే టైం పడుతుంది. మరి ఆ చేతి పనికి బయటకి ఇచ్చివచ్చు, కానీ నేను ఇవ్వలేదు, అది కూడా నేనే చేస్తాను. మొత్తానికైతే జాకెట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇదైతే మడత పెట్టేసి శుభ్రంగా ఇప్పుడైతే వాళ్ళకి ఇచ్చేయాలి. ఒకటే ఇచ్చారు బ్లౌజ్, ఇచ్చేస్తాను. ఇంకా డ్రెస్ ఒకటి ఉన్నదండి, అది కూడా కటింగ్ చేసి కుట్టాలి. టైం చూసుకొని అది కూడా కుడతాను. లైనింగ్ తెచ్చుకోలేదు, లైనింగ్ అవన్నీ పట్టుకొని వచ్చి బ్లౌజ్ అయితే కుట్టుకోవాలి. అదే సారీ బ్లౌజ్ కాదు, డ్రెస్ అయితే కుట్టుకోవాలి. అలాగే నావి కూడా ఉన్నాయి. ఇవన్నీ కుట్టుకున్నాక ఈ బ్లౌజ్ అయిపోయిన వెంటనే మా బాబుకి అయితే ఆకలేస్తుంది అన్నాడు. ఇంకెందుకులేని పప్పు ఉంది కదా, పప్పు వేసి అన్నం అయితే వేస్తాను. వేసేస్తే ఇప్పుడైతే భోజనాలు అయితే అయిపోతున్నాయి. ప్లీజ్ అండి, ఇంకోసారి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe my.